దుడ్డు Upma రవ్వ Upma రవ్వ అండి. Upma చేస్తాను దుడ్డు రవ్వతో. ఇగో దానికి పదార్థాలు: ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, టమాటా ఒకటి, ఒక క్యారెట్, ఆలుగడ్డ దుంప ఒకటి, ఇది క్యాబేజ్ పువ్వు అండి. నీళ్ళైతే వేసుకోవాలమ్మా. ఇవన్నీ కొంచెం ఉడకాలి కదండి, కొంచెం వాటర్ అయితే ఎక్కువ వేసాను. ఉప్పు సరిపోయిందో లేదో చూశాను, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇది చాలా దుడ్డుగా ఉందండి మరో Upma Upma రవ్వ వేసుకుంటున్నాండి. ఇది చాలా దుడ్డు రవ్వ అండి, లావుగా ఉంది రవ్వ. మధ్యలో పెద్ద రవ్వ అనమాట. సన్నది కొంచెం ఉడుకుద్ది, అది సన్న కొంచెము మీడియం సైజు. ఇదైతే లావు పెద్ద సైజు అనమాట. ఇంకా దీని మీద ఇంక సన్నంగా ఉంటుంది, అదైతే తొందరగా ఉడుకుద్ది.
వేసినట్టు ఇప్పుడు బీర చెట్టు చూడు, పూత వస్తుంది కానీ బీరకాయలన్నీ ఎందుకో వాడిపోతున్నాయి, ఎండిపోతాను. ఇగో అప్పుడు అలాగే పెడితే అలాగే ఎండిపోయేవి, ఎండిపోయి రాలిపోతాను. ఇగో చూడు బీరకాయలన్నీ. ఇగో ఇక్కడ ఒకటి ఉంది వచ్చింది, ఇగో
అవునవును.
ఇక్కడ ఒకటి వచ్చింది. అప్పుడు అమ్మమ్మ ఇచ్చింది ఇతనాలు. ఇక్కడ ఒకటి వచ్చింది. ఇగో చూడు, ఇగో ఉన్నాయి.
అమ్మమ్మ ఇచ్చింది ఇది.
అది తీసేయాలి. ఇగో పసుపు నీళ్ళు వేద్దాం.
ఎయ్యి.
పసుపు నీళ్ళు అప్పుడు అలాగే వేసినాము. పసుపు నీళ్ళు అనమాట. కొద్దిగా ఎక్కువ పసుపు వేయవచ్చు. పసుపు నీళ్ళు వేస్తే వస్తాయి అన్నారు. కాలిపోతుంది వరకు వెళ్తాను సాయి.
ఆ! పెరుగుతాయి మరి. ఏ వాటర్ దాంట్లో వేయకు, దాంట్లో.
ఇక్కడ బీరకాయ అవుతుంది, అన్నీ అవుతాయి. ఎండిపోతాను ఎందుకో ఏమో.